అంటే మన సా మన సంస్కృతి, మన సాంప్రదాయాన్ని కాపాడే బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి సంక్రాంతి వేడుకలు నెక్లెస్ రోడ్లో అంబేద్కర్ గారి స్టాచ్యూ పక్కన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, దానికి మేము డిప్యూటీ సీఎం గారిని, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని, కల్చరల్ మినిస్టర్ గారిని, మరి అందరినీ కూడా మేము మన ఆ, ఆహ్వానించడం జరిగింది. ఈ వేడుకలు చాలా ఘనంగా, ఏదైతే మన సంక్రాంతి వేడుకలు ఎలా జరుగుతాయో అన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అదే మన ఎక్కడెక్కడ మన తెలుగు వారు ఉంటారో అదే రీతిలో ముగ్గుల పోటీలు కానీ, పతంగులు ఎగరేసేటువంటి కార్యక్రమం, ముగ్గుల ముగ్గుల పోటీలు మాకు పన్నెండు తారీఖు పెట్టాము. అదే రోజు డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. పన్నెండు పదమూడు ఇంకా డిసైడ్ చేయలేదు, చెప్తారు వాళ్ళు, పేపర్లో ఇస్తారు. దాని తర్వాత పద్నాలుగు తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ సంక్రాంతి వేడుకల్లో పాలు పంచుకుంటారు. వారితో పాటు క్యాబినెట్ సహచరులు వస్తారు. అందరు కూడా పెద్ద సంఖ్యలో ఆ, పతంగులు ఎగిరేయడానికి ఆ- ఆ శక్తి ఉన్నవారు వచ్చి ఎగిరేసుకోవచ్చు.
Parade ground.